ఆ, దాంట్లో వచ్చిన పిల్లలకి ప్రత్యేకమైనటువంటి నోట్ బుక్స్ ఇవ్వడం జరుగుతుంది. Tenth class A Chaitanya, G Menaka, S Sumiya. Satish వచ్చినాడా?
బాబా సార్.
ము- ముగ్గురు ఒకటేసారి వచ్చేయండి. ఇట్లా ఇట్లా తిరగండి. ఒకరికొకరు ఇట్లా పట్టుకోండి. ఈ పక్క, ఈ పక్క ఈ పక్క. మీరు మీరు పక్కన పోయినా, ఆరోగ్యం బాగలేకపోయినా పార్టిసిపేట్ చేయాలనే ఒక మంచి దృఢ సంకల్పం గీసినటువంటి ఛాయాచిత్రాలు. ఆ, ఇది మౌనిక, ఆ, చైత్ర, చైత్ర ఎం నిహారిక చాలా చక్కగా వేశారు కదా.
దగ్గర దగ్గర
ఆ, ఎం మౌనిక, మౌనిక ఎవరు? మౌనిక ఎవరు చెప్పండి? మౌనిక ఎయిత్ క్లాస్ స్టూడెంట్ కదా. ఆ, అనుష, బి అనుష, అనుష గీసినటువంటి పిక్చర్. చిట్టి కలర్స్ లేకపోయినా కూడా చాలా చక్కగా వేసింది. ఆ, వీరి వీరి ముగ్గురికి ఆ, మన ఆర్ట్ సార్ చేతుల మీదుగానే నోట్ బుక్స్ అందజేయాలి.
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి. అది నీట్ దగ్గర నుండి చేసిన సార్. వీడియో ఆఫ్ చేసుకో.
తీ- తీసే సార్. ఉంది, అందరు కలిసి ఒకటి తీసుకున్నాను మళ్ళీ. ఆఫ్ చేయి వీడియో.
మనకి ఏ లోపం ఉన్నా కూడా అది సెకండరీ. చెప్పాలనే ఒక ఉత్సాహం, ఆ శ్రద్ధ అవసరం మనకి. ఆ చైతన్య చాలా చక్కగా చెప్పాడని చూడు, మేడం ఎంత బాగా గ్రహించి నేను అబ్బాయికి ఏదైనా ఒకటి ఇవ్వాలి మేడం అని చెప్పి మేడం కూడా ఒక పెన్ను తీసుకున్నారు. మా రమేష్ తరఫున నిలబడు ఇక్కడ రండి. బాగా బాగున్నావు అని చెప్పి రండి మేడం. ఆ పక్క ఇట్లాగే ఉంటారు. మీరందరూ కూడా మా పిల్లలే కాబట్టి ఈ రకంగా ఇప్పుడు పెడుతూనే నిన్న చెప్పాము మా ఒక విషయము, ఆ విషయం మీద ఒక చిన్న ఎస్ఏ కాంపిటీ కాంపిటీషన్ ఉంది, మాట్లాడాలి అంటూనే అప్పటికప్పుడు వచ్చేస్తారు చూడండి. అప్పటికప్పుడు రాయాలా, నేను పార్టిసిపేట్ చేయాలా అనేదే చాలా గొప్ప విషయం. ఎన్నో రోజుల కింద చెప్పి దాన్ని ప్రిపేర్ అయ్యి రావడం కన్నా ఏదైనా చెప్పినప్పుడు వెంటనే స్పందించి నేను పాల్గొనాలి అని ముందుకు రావడమే చాలా గొప్ప విషయం. అది మీ అందరిలోనూ ఉండాలి. వెనకడుగు వేయకూడదు ఎప్పుడు కూడా. నాకు రాదేమో, నేను చెప్పలేనేమో అనే విషయం ఎప్పటికీ రానియద్దండి, మనసులో రానియద్దు. ఏదైనా ఒక విషయం గురించి నేర్చుకుంది. ఈరోజు చెప్పినారు స్టడీస్ లో కూడా చాలా బాగుందంట మేడం.